హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజా రమేష్. అందరూ ఎలా ఉన్నారు? నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక పాతమొబైల్ నుంచి కొత్త మొబైల్కి యాజ్ టీజ్గా అన్ని డేటా లాస్ అవ్వకుండా ఎలా పంపించుకోవాలని వీడియో చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే మనకి కొత్త మొబైల్ కావాలి, పాతమొబైల్ కావాలి. ఇంతవరకు అలాంటి కస్టమర్లు వచ్చేటప్పుడు మనం వీడియో చేయలేదు. కానీ అది ఇప్పుడు ఎలా చేసుకోవచ్చో ఈజీ ప్రాసెస్లో మీకు చెప్తాను, ఓకేనా? రండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఈ ఫోన్లో ఓల్డ్ ఫోన్ ఇది, ఇదైతే న్యూ ఫోన్ మోటరోలా. ఈ పాత ఫోన్ వచ్చి కస్టమరు ఈ పాత ఫోన్ నుంచి కొత్త ఫోన్కి అయితే డేటా అయితే ట్రాన్స్ఫర్ చేయమని మనకి ఇచ్చారు. అంటే ఇంతవరకు వీడియో చేయకపోవడానికి కారణం ఇలాంటివి తొందర తొందరగా మాకు ఇచ్చేయండి అంటే ఇచ్చేసేవాళ్ళు. ఇది ఐక్యూ, వివో ఐక్యూ అండి. ఇప్పుడు ఈ ఐక్యూ నుంచి మోటరోలాకి డేటా ట్రాన్స్ఫర్ ఎలా చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను. ఒకసారి డేటా ఎంత ఉందో కూడా ఒకసారి చూసేద్దాం. ఐక్యూలో చూడండి, ఇక్కడ సిక్స్ జీబీ ఇమేజెస్ ఉన్నాయి, చూడొచ్చు మీరు. జూమ్ చేస్తాను. సిక్స్ జీబీ ఇమేజెస్ ఉన్నాయి, ట్వంటీ జీబీ వరకు వీడియోస్ ఉన్నాయి, ఆడియో వన్ ఫైవ్ వన్ ట్వంటీ అంటే maximum twenty six G B thirty G B వరకు ఫిల్ అయితే అయింది. ఈ థర్టీ జీబీని ఎలా చేయొచ్చో చూపిస్తాను. ఫస్ట్గా మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి వైఫై అయితే ఇవ్వాలి. రెండిటికి ఒకటే వైఫై ఉంటే మంచిది, ఫాస్ట్గా ఉండే వైఫై. ప్లే స్టోర్కి అయితే వెళ్ళండి. రెండు మొబైల్లకి ప్లే స్టోర్ వెళ్ళి ఒకటే యాప్ డౌన్లోడ్ చేయాలి. యాప్ వచ్చి ఈజీ షేర్. వివోకి ఆల్రెడీ డిఫాల్ట్లోనే ఉంటుంది ఈజీ షేర్. మనం వేరే ఫోన్ ఏదైనా ఉంటే దానికి వేరేగా డౌన్లోడ్ చేసుకోవాలి. Easy share easy share download చేసుకొని చూడండి, దీనికి కావాల్సిన పెర్మిషన్స్ అన్నీ ఇచ్చేయాలి. అగ్రి, ఫోన్, ఇది ఓల్డ్ ఫోన్ కాబట్టి చూడండి, ఇప్పుడు ఇది ఓపెన్ అయ్యాక నేను చెప్తాను.
ఓకే, ఇప్పుడు ఇందులో కూడా ఈజీ షేర్ మనం ఏదైతే న్యూ ఫోన్, ఈ ఫోన్ నుండి ఈ ఫోన్కి డేటా ట్రాన్స్ఫర్ కావాలనుకున్నాం కదా, ఈజీ షేర్ అని ఓపెన్ చేసి దీనికి పెర్మిషన్స్ అన్ని ఇచ్చేద్దాం. చూడండి, అగ్రి, ఫోన్ క్లోన్ వచ్చింది. దీనికి ఫోన్ క్లోన్ వస్తే ఈ ఫోన్ క్లోన్ క్లిక్ చేసి ఇప్పుడు మనకి ఇప్పుడు కొత్త డివైస్ ఇది కాబట్టి దీనివన్నీ ట్రాన్స్ఫర్ దీనికి రావాలి కాబట్టి ఇది న్యూ ఫోన్ టచ్ చేద్దాం. దీన్ని ఓల్డ్ ఫోన్ని ఓల్డ్ ఫోన్ టచ్ చేద్దాం. చూడండి, దీని క్యూఆర్ కోడ్ వచ్చింది. అలాగే మనం న్యూ ఫోన్ టచ్ చేసాం కాబట్టి ఐఫోన్ అయితే ఐఫోను, ఐఫోన్ టు ఐఫోన్ అవుతుంది, ఆండ్రాయిడ్ టు ఆండ్రాయిడ్ చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఈ మనది ఆండ్రాయిడ్ ఫోన్ కాబట్టి ఆండ్రాయిడ్ ఫోన్ టచ్ చేద్దాం. పెర్మిషన్స్ అయితే అడుగుతుంది చూడండి, ఎలా permissions, system system modification system అన్నీ బ్యాక్ చేసి ఇచ్చి చాలా పెర్మిషన్లు అడుగుతుంది. పెర్మిషన్లు అయితే ఇక్కడ చూడండి, అన్నీ ఆండ్రాయిడ్ ఆటో కాకుండా ఈజీ షేర్ not allowed ఉంది కదా, అలౌ చేయాలి. నాలుగైదు పెర్మిషన్లు అయితే అడుగుతుందండి, ఇవ్వాల్సిందే తప్పదు. చూడండి, go it, you will using the app, permission ఇచ్చేయాలి, అలౌ. ఇప్పుడు దీని బార్స్ కో బార్ కోడ్ వచ్చింది, దీని క్యూఆర్ కోడ్ వచ్చింది కదా, ఇది ఓల్డ్ ఫోన్, ఇది న్యూ ఫోను. ఈ బార్ కోడ్తో మొత్తం స్కాన్ చేసేయాలి. చూడండి, iQOO Z six lite five G అంటే దీన్ని స్కాన్ చేసింది. మనకి అక్కడ ఎన్ని ఉన్నాయో చూడండి, అన్నీ ఏ పంపించి ఇది యాప్స్ ఉన్నాయి, thirty eight apps, two point zero C two point zero six storage అయితే దాని ఉంది. మనం అన్నీ కూడా క్లిక్ చేసేద్దాం. యాప్స్ కూడా select all select all press చేసాం కదా. ఇప్పుడైతే మనం నెక్స్ట్ కొట్టేద్దాం. పాస్వర్డ్ అడుగుతుంది కాబట్టి పిన్ టు కంటిన్యూ. ఇది కొంచెం హ్యాంగ్ అవుతుంది. ఒక యూజ్ పిన్ కొడదాం, వన్ నైన్ ఎయిట్ టూ. అంటే పాస్వర్డ్ ఇవ్వాలని రూల్ లేదు, ఆల్రెడీ కస్టమర్ పాస్వర్డ్ వేస్తున్నాడు కాబట్టి ఆ పాస్వర్డ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. Start cloning, set, allow, back, go it.
ఇక్కడ ఇది వచ్చింది కదా, ఈజీ షేర్ కానీ ఏదైనా యాప్లు కానీ ఈ డిఫాల్ట్లో పెట్టుకోవచ్చు. దీన్ని క్యాన్సిల్ చేయటమే మంచిది. ఇది పెట్టుకోవడం వల్ల మళ్ళీ ఐకాన్స్ అన్నీ మారిపోతాయి, ఇబ్బంది అవుతారు. ఇది క్యాన్సిల్ అయితే చేసుకోండి, ఓకేనా.
ఇక్కడ చూడండి, రిసీవ్ అయితే అయిపోతుంది, స్టార్ట్ అయిపోయింది, మీరు చూడొచ్చు. జీరో వన్, ఇక్కడ కూడా టూ పాయింట్ టూ ఇలా వచ్చింది కదండి. ఈ రెండు ఫోన్లు ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తంగా ఇది మీకుండే డేటా బ్యాకప్ బట్టి స్పీడ్ బట్టి ఉంటుందండి. ఇక్కడ ఎంత ఇచ్చాడు, twenty eight twenty eight G B ఉంది బ్యాకప్. ఇగో twenty eight twenty three G B ఎగ్జాక్ట్గా అది ట్రాన్స్ఫర్ అయితే ఈ ఫోన్ నుంచి ఈ ఫోన్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అంతవరకు దీంట్లో ఫ్లైట్ మోడ్ లేకపోతే ఫ్లైట్ మోడ్ అవసరం లేదు, సిమ్ములు తీసేసి చేసుకోవడమే మంచిది. ఎందుకంటే సిమ్ములు రెండిట్లో ఉన్నాయనుకోండి, మనకి ఫోన్లు వచ్చేటప్పుడు మళ్ళీ కట్ అయిపోతుంది, మళ్ళీ మొదటి నుంచి రావాలి. రెండిట్లో ఒకే వైఫై వాడుకోవడం మంచిది, లేకపోతే మధ్య మధ్యలో ఆగిపోయి కొన్ని డాటా వచ్చి కొంత డాటా అయితే రాదు. ఓకేనా, ఇదైతే పూర్తి అవ్వనివ్వండి. ఇప్పుడు లెవెన్ పర్సెంట్ అయింది, ఇది హండ్రెడ్ పర్సెంట్ అయ్యేదాకా ఉండొచ్చు. అంటే దాదాపు థర్టీ జీబీలో ట్వెల్వ్ పర్సెంట్ అయితే అయిపోయింది. చాలా ట్వెల్వ్ మినిట్స్ లెఫ్ట్ అడుగుతుంది, థర్టీన్ మినిట్స్ లెఫ్ట్. ఇది అయిపోయాక ఎలా ఉంటుందో చెప్తాను ఫ్రెండ్స్. ఇదైతే అయిపోవచ్చింది చూడండి, అయిపోయింది. ఒకసారి మనం కొత్త దాంట్లో ఈ యాప్స్ వచ్చాయో లేదో చూద్దాం. ముప్పై ఎనిమిది applications, contacts, messages, events, images పంపించాము. ఇప్పుడు దీంట్లో వచ్చాయో లేదో చూద్దాం. చూడండి, నెంబర్స్ అయితే అన్నీ వచ్చేసాయి. తర్వాత ఫోటోలు అయితే చూద్దాం. కొన్ని అయితే పర్సనల్ ఉంటాయి కాబట్టి నేను బ్లర్ చేసి చూపిస్తానండి, ఎందుకంటే కస్టమర్ సెక్యూరిటీ పర్పస్. ఫొటోస్ కాకుండా మనకి గ్యాలరీ చూద్దాం. ఫైల్ మేనేజర్లో చూడండి, అందులో చూపించినవి two fifty six G B videos twenty G B చూపించాను కదండి. ఈ సెల్లో వీడియోస్ అయితే ట్వంటీ జీబీస్ అయితే వచ్చింది. సిక్స్ పాయింట్ జీబీ ఇమేజెస్ వచ్చినాయి. Four point four G B apps అయితే వచ్చేసినాయి. ఈ వీడియో చూశారు కదా, ఇందులో కూడా ఏ వీడియో ఉందో చూసేద్దాం ఫైల్ మేనేజర్లో.
చూసారా, ఈ వీడియో ఈ వీడియో మొత్తం మనకైతే ట్రాన్స్ఫర్ అయితే అయిపోయినట్టే ఫ్రెండ్స్. తర్వాత వాట్సాప్లో టోటల్గా అన్నీ వచ్చేసినట్టే. మనకి ట్వెల్వ్ మినిట్స్ టైం అయితే పట్టింది. మీకు బ్యాకప్లో అంటే స్కిప్ అయితే చేశాను. టోటల్గా అన్నీ వచ్చేస్తాయి. కాకపోతే వాట్సాప్ నుంచి సేమ్ బ్యాకప్ కూడా ఒక్కొక్కసారి వెళ్ళిపోవచ్చు. ఇందులో సిమ్ కస్టమర్ ఇవ్వలేదు కాబట్టి అదైతే చేస్తాను. ప్రస్తుతానికి ఇదైతే నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.